సినిమా వాళ్లే కాదు, ఇంకా చాలా మంది సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయ్యారు. కొంతమంది సినిమా అవకాశాలు కూడా అందుకున్నారు. ఇక సోషల్ మీడియా కామన్ మ్యాన్ను కూడా సెలబ్రిటీలను చేస్తుంది. సోషల్ మీడియా పుణ్యమా చాలా మంది సెలబ్రిటీలు ప్రేక్షకులకు మరింత దగ్గరవుతున్నారు. సినిమాలతో కంటే సెలబ్రిటీలు సోషల్ మీడియాతోనే ఎక్కువ పాపులర్ అవుతున్నారు. సినిమా వాళ్లే కాదు, ఇంకా చాలా మంది సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయ్యారు. కొంతమంది సినిమా అవకాశాలు కూడా అందుకున్నారు. ఇక సోషల్ మీడియా కామన్ మ్యాన్లను కూడా సెలబ్రిటీలను చేస్తుంది. అలాగే నెట్టింట సెలబ్రిటీలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నిత్యం వైరల్ అవుతూనే ఉంటాయి. తాజాగా అలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. పై ఫోటోలో ఉన్న ఆవిడను గుర్తుపట్టారా? ఆవిడ చాలా పాపులర్. అంతేకాదు ఓ సెలబ్రిటీ భార్య కూడా. ఆమె ఎవరో కనిపెట్టారా? ఈ మధ్య కాలంలో ఆమె పేరు వార్తల్లో బాగానే నలిగింది. ఆమె ఓ ప్రముఖ కళాకారిణి. ఎంతో ప్రతిభావంతురాలు. పై ఫోటోలో స్కూల్ డ్రస్లో ఉన్న కళాకారిణి ఎవరో కాదు. ఆమె పేరు Veena Sri Vani. ఆవిడ తన వీణా నైపుణ్యంతో తెలుగు రాష్ట్రాల వారికి సుపరిచితమైన సెలబ్రిటీ. అంతేకాదు ప్రముఖ జ్యోతిష్కుడు వేణుస్వామి సతీమణి ఆమె. సినీ, రాజకీయ రంగ ప్రముఖులకు జ్యోతిష్యంలో సలహాలు, సూచనలు ఇస్తుంటారు వేణుస్వామి. ముఖ్యంగా సినీ, రాజకీయ ప్రముఖుల జ్యోతిష్యం చెప్పి పాపులర్ అయ్యారు వేణుస్వామి. ముఖ్యంగా సమంత, నాగ చైతన్య విడాకుల గురించి ముందే చెప్పి పాపులర్ అయ్యారు వేణుస్వామి. ఇక వేణుస్వామి, Veena Sri Vani ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక Sri Vani పలు స్టేజ్ షోలు ఇచ్చారు. అలాగే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ కళాకారిణి సినిమా పాటలను వీణా నైపుణ్యంతో అద్భుతంగా వాయించి నెటిజన్స్ను ఆకట్టుకుంటుంది Sri Vani. సోషల్ మీడియాలో తాజాగా Sri Vani ఓ ఆసక్తికర వీడియోను షేర్ చేశారు. తవ్వకాల్లో బయటపడింది అంటూ కొన్ని ఫోటోలను వీడియో రూపంలో షేర్ చేశారు Sri Vani. ఈ వీడియోలో ఆమె చిన్న పిల్లలా స్కూల్ డ్రెస్ వేసుకుని కనిపించింది. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది.